అందరికీ నమస్తే అండి. ఇక్కడ తమ్మునేలు పెడుతున్నాను చూడండి. చంద్రబాబు బరి తెగింపు, వైఎస్ జగన్పై కేసు నమోదు, సాక్షిలో వచ్చిందన్నమాట. వీళ్ళ ఏడుపంతా ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన ఆంధ్రప్రదేశ్లో కేసు నమోదైంది. దేని గురించి అనుకుంటున్నారా? రఘురామకృష్ణరాజు గారు ఈయన పైన, అలాగే సునీల్ కుమార్ ఉన్నారు కదా, పివి సునీల్ కుమార్, ఆయన పైన కేసు పెట్టాడు. దాని గురించి వీళ్ళ ఏడుపు మాట. ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. ఆ కేసు డీటెయిల్స్ ఏంటంటే, మాజీ సీఎం జగన్పై కేసు నమోదు. జగన్తో పాటు సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్పై కేసు నమోదు. సెక్షన్ 120B, 166, 167, 197, 307, 326, 465, 508 ప్రకారం కేసు. tdp ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఫిర్యాదుతో నగరంపాలెం పిఎస్లో కేసు నమోదు. కస్టడీ సమయంలో తనపై హత్యాయత్నం చేశారని ఫిర్యాదు. తనను అక్రమంగా అరెస్ట్ చేసి వేధించారన్న రఘురామ. కేసులో A3గా జగన్మోహన్ రెడ్డి పేరు నమోదు. A2గా ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు, A4గా విజయపాలు, A5గా డాక్టర్ ప్రభావతి పేరు. నిన్న ఈమెయిల్ ద్వారాగా రఘురామకృష్ణరాజు ఫిర్యాదు. మాజీ సీఎం జగన్ ఒత్తిడి మేరకే తనను అరెస్ట్ చేశారన్న రఘురామకృష్ణరాజు. ఇది అసలు మ్యాటర్. అయితే సాక్షిలో ఏడుపు ఏంటంటే, అసలు జగన్మోహన్ రెడ్డి పైన మీరు ఎలా కేసు పెడతారో, ఇది బరి తెగింపు, ఇది కక్ష సాధింపు, జగన్మోహన్ రెడ్డి శుద్ధపోస, అమాయకుడు, పాపం ఏమీ తెలియని జగన్మోహన్ రెడ్డి పైన కక్ష సాధింపు చర్యలో భాగంగా కేసు పెట్టి వేధిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే ప్రయత్నాల్లో ఇది ఒక భాగం మాట. అంటే వాళ్ళు ఏడుపులు అదన్నమాట. ఎవరు అవునన్నా కాదన్నా జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు ఈ కేసులో అని చెప్పేసి నేను చెప్పను. కేసులు నమోదవుతాయి, ఎందుకంటే గతంలో అరాచకాలు అలాంటివి కదా. రఘురామకృష్ణరాజు గారిని జగన్ ఒత్తిడి మేరకే కదా శుభ్రంగా తీసుకెళ్ళి శుభ్రంగా సితకొట్టించేసాడు. అందులో ముఖ్య పాత్ర సునీల్ కుమార్ది కూడా ఉంది. ఆయన అదే కంప్లైంట్ ఇచ్చాడు, కేసు నమోదు చేశారు. ఆయన ఒక ట్వీట్ చేశారు, ఎవరో పివి సునీల్ కుమార్ యాదవ్. ఇదే కేసు సుప్రీంకోర్టులో 3 ఏళ్ళు నడిచింది, దాని మీద ఇప్పుడు మీరు కేసు ఫైల్ చేశారు, మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం అని చెప్పేసి ఆయన ఒక ట్వీటు. విజ్ఞత తర్వాత సంస్కారమో ఇంకొకటో అన్నీ తేలిపోతాయి త్వరలో. మనం ఎంత అంటే జగన్మోహన్ రెడ్డికి మనం సాకరీ చేసాం కదా, నువ్వు ఒక ఐపీఎస్ అధికారం అని చెప్పి మర్చిపోయి గుడ్డిగా జగన్మోహన్ రెడ్డి సంకనాకెళ్ళే మనం అక్కడ. ఇవాళ వచ్చి పెద్ద పెద్ద ట్వీట్లు, ఇది కక్ష సాధింపు చర్య, మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కంగారు పడ మాకు అన్నీ తేలిపోతాయి. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి అధికారంలో ఉన్నంతసేపు విర్రవీగిపోయాడు, తన మన అనే భేదాలు లేవు. ఆఖరికి చంద్రబాబు నాయుడు గారి పైన కూడా అక్రమ కేసులు పెట్టి 52 రోజులు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంచాడు కదా. అప్పుడు భారతీరెడ్డి గారికి అవన్నీ గుర్తుకు రాలన్నమాట. ఇప్పుడు భారతీరెడ్డి గారు కొత్త స్లోగన్ తీసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి అమాయకుడు, అమాయకుడు అని కూడా చెప్పట్లా, చంద్రబాబు నాయుడు గారు బరి తెగింపు అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి కేసులు పెట్టించి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమనాలా, బరి తెగింపు అనాలా, ఇంకోటి ఏదైనా అనొచ్చా?
అంటే మీరు చెప్తే సంసారమా, ఎదుటోడు చెప్తేనేమో ఇదా? అంటే నీతులు నియమాలు సూక్తులు అన్నీ మీకే వర్తిస్తాయా, ఎదుటి వ్యక్తులకి ఏం వర్తించవా? మీరు కేసులు పెట్టి అరెస్ట్ చేసేస్తేనేమో ధర్మమా, మీ పైన ఎవడన్నా కేసులు పెడితేనేమో బరితెగింపా? ఎట్లా కనబడుతున్నారు రాష్ట్ర ప్రజలు మీకు అందరికీ? మీ కంటికి పిచ్చోళ్ళకి కనబడుతున్నారు కదా. అంటే జగన్మోహన్ రెడ్డి శుద్ధపోసా? ఖచ్చితంగా మనం ఒకరిపైన కక్ష సాధింపు చర్యలో భాగంగా కేసులు పెట్టి కొట్టించి వేధించినప్పుడు రేపొద్దున అధికారం కోల్పోతే సేమ్ సిచ్యువేషన్ మనకు కూడా వచ్చింది. ఆ సోయ ముందు జగన్మోహన్ రెడ్డికి ఉండాలా? నువ్వు టైటిల్ ఏం పెట్టుకోవాలంటే దెబ్బకి దెబ్బ అని పెట్టుకుంటే బెలే ఉన్నావు. అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి వేధించాడు కదా అందరినీ, ఇప్పుడు అధికారం దిగిపోయిన తర్వాత ఖచ్చితంగా పెడతారబ్బా. రఘురామకృష్ణరాజు గారిని అంతలా వేధించాడు, కొట్టించాడు. తన మనుషుల చేత పివి సునీల్ కుమార్ని అడ్డు పెట్టుకొని కస్టడీలో చంపాలనే ప్రయత్నం చేశారు. అంటే ఒక మనిషిని చంపేస్తాను స్కెచ్ చేస్తే మీ మీద కేసులు పెట్టకూడదా? మీ మీద కేసులు పెట్టరు, వదిలేస్తారా? అధికారంలో ఉంటే ఎంతమంది నుండి లేపుకుంటూ వెళ్ళిపోతావా నువ్వు? లేపేసే ప్రయత్నాలు చేస్తారా? స్కెచ్లు వేస్తారా? మీ మీద ఎవడైనా కేసులు పెడితే బరితెగింపా? కడుపుగా అన్నమా తినేది నువ్వు గడ్డా భారతి, సారీ భారతిరెడ్డి గారు. కాబట్టి ఏంటంటే ఇలాంటి పిచ్చ పిచ్చ మాటలు, పిచ్చ పిచ్చ తమ్నేల్స్, పిచ్చ పిచ్చ స్టోరీలు రాయమాకండి. జగన్మోహన్ రెడ్డి అంత శుద్ధపూస ఏం కాదు, మీరు అంతకన్నా శుద్ధపూస ఏం కాదు. జగన్మోహన్ రెడ్డి అంతగా పదింతలు ఎక్కువ చేసాడు. తెలుగుదేశం పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన. అక్కడ దాకా ఎందుకు, tdp అధినేత, ఇప్పటి ముఖ్యమంత్రి, అప్పుడు మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన ఎన్ని కేసులు పెట్టించలేదు? అధికారులకు హుకుం జారీ చేసేది గుర్తుందా? మీరేం భయపడమాకండి, నేను మళ్ళీ నేనే వస్తాను, అర్జెంటుగా చంద్రబాబు నాయుడు గారిని లోపలేసేయండి, లోకేష్ గారిని లోపలేసేయండి, పవన్ కళ్యాణ్ గారిని కూడా వీలైతే అరెస్ట్ చేయండి, మీ వెనకాతలు నేనున్నా, మీకు ఏ ఇబ్బంది లేదు, నేను చూసుకుంటానని అధికారులతో అన్నాడా లేదా? అప్పట్లో వార్తలు కూడా వచ్చినాయి కదా. తన 5 ఏళ్ళ అధికారంలో ఉండి ఏ ఒక్కరోజు కూడా రెస్ట్ లేకుండా, ఏ ఒక్కరోజు విశ్రాంతి తీసుకోకుండా ప్రజా పరిపాలన చేసేడో చేయలేదో దేవుడికే తెలియాలి. కానీ అధికారాన్ని ఉపయోగించింది కేవలం చంద్రబాబు నాయుడు గారిని ఏ కేసులో లోపలేద్దామా అని ఉపయోగించాడు. 5 ఏళ్ళు అదే ప్రయత్నం చేశాడు, పరిపాలన చేయలే. పరిపాలన చేస్తుంటే వేరే విధంగా ఉండేదేమో కానీ జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు పరిపాలించి కేవలం తన పలుకుబడిని, తన పేరుని, తన హోదాని చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి లోపలేయడానికి ప్రయత్నం చేశాడు, ఉపయోగించాడు. ప్రయత్నం కాదు, ఉపయోగించాడు. ఆఖరికి ఏమీ లేని కేసు స్కిల్ డెవలప్మెంట్ అని ఒకటి తీసుకొచ్చాడు. ఏమీ లేని దానికి 52 రోజులు లేకుండా జైల్లో పెట్టగలిగాడు. నిలబడిందా? దానికి సంబంధించి ఆధారాలను చూపించగలిగారు మీరు? ఒక్కడి దగ్గర ఒక్కడంటే ఒక్కడి దగ్గర ప్రాపర్ ఆన్సర్ ఉండదు దాని దగ్గర. దానికి సంబంధించి ఒకడు 30 అంటాడు, ఒకడు 300 అంటాడు, ఒకడు 3000 అంటాడు, అంటే కోట్లు. అందులో ఎంత అవినీతి జరిగిందో చెప్పంటారు అంటే ఒక్కడే చెప్పలేకపోయాడు కదా ఇవాళ వరకు కూడా.
మనం చేసినప్పుడేమో ఇదా, మీ పైన ఎవడన్నా కేసులు పెడుతున్నాం ఏడవాలా? జగన్మోహన్ రెడ్డి వేధించలేదా ఎవరినని? అంటే జగన్మోహన్ రెడ్డి వేధించారు కాబట్టి మీరు కూడా వేధిస్తున్నారని చెప్పి అడగవచ్చు. నేను అదనట్లా, దాని గురించి కూడా చెప్పట్లా. మీరు అలా అనుకున్నా కానీ పర్వాలా. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక ఎంపీని, అది కూడా తన సొంత పార్టీ ఎంపీని రఘురామకృష్ణరాజు గారిని అర్ధాంతరంగా ఎత్తుకొచ్చేసి సిఐడి కస్టడీలో కొట్టించారు. అది కూడా వీడియో కాల్లో చూసాడంట. ముఖ్యమంత్రి ఆదేశాలు లేనిదే సొంత పార్టీ ఎమ్మెల్యేని అంత కొట్టే, సారీ సొంత పార్టీ ఎంపీని అంత కొట్టే సాహసం ఎవడు చేయడు, ఏ అధికారి కూడా చేయడు. పివి సునీల్ కుమార్ని తీసుకొచ్చారు, నీకెందుకు నేనున్నా నువ్వు